ఉంటే మేము రాబోయే రోజుల్లో భవిష్యత్తులో సుఖంగా సంతోషంగా ఉండగలుగుతామని, ఎన్ని ఇబ్బందులు ఉన్నా పిల్లల్ని మంచి చదువులు చదివించి మంచి ఉన్నత స్థానాల్లో చూడాలని కలలు కంటున్న తల్లిదండ్రుల కల నెరవేరాలి అంటే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో పైనున్న మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థతోటి అటు పెట్టుబడులు కానీ ఇటు ఉద్యోగాలు కానీ చదువుకున్న ప్రతి విద్యార్థి విద్యార్థినికి ఉద్యోగమే ఎదురు చూసేటువంటి స్థాయికి రావాలి అనేటువంటిదే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన, ఆశయమని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. చదువుకొని ఖాళీగా ఉండటం కాదు, నిరుద్యోగంగా ఉండటం కాదు, మీరు ఈ చదువులు పూర్తయ్యేటప్పటికి ఉద్యోగమే మీకు ఎదురు చూసేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో ఉండబోతా ఉంది, ఉంటుంది అని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో సార్ ఒక్క మాట మా కృష్ణతేజ గారి గురించి ఒకే మాట చెప్తాను, ఇది రిలేటెడ్ కాకపోయినా. ఈ చిలకలూరిపేటలో కృష్ణతేజ గారి కుటుంబం కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఈ మున్సిపాలిటీకి డొనేట్ చేసి ఒక చరిత్ర సృష్టించారు సార్. ఫస్ట్ ప్రెసిడెంట్ వారి కుటుంబం సార్, గర్వంగా తెలియజేస్తున్నాను నేను. వారు పక్కనే చార్లెస్ కాన్వెంట్లో కూడా చదివారు సార్. కాన్వెంట్ స్కూల్లో చదివి ఈ స్థాయికి రావటం అంటే చిలకలూరిపేట ప్రజలు గర్వపడుతున్నారని కూడా నేను తెలియజేస్తున్నాను సార్ మీకు ఈ సభాముఖంగా. సిక్స్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది చిలకలూరిపేటలో. మాకు తెలిసి ముగ్గురే ముగ్గురు ఉన్నారు సార్ ఐఏఎస్. మన భాస్కరుడు మన ఈ ఎండుగుంపాలెం దగ్గర విలేజ్ బుక్కాపురం సార్, మారుతి ఎండీగా కూడా చేశారు. సెకండ్ ముద్దన సాంబశివరావు గారు సార్. థర్డ్ మా కృష్ణతేజ గారు. మాకు ఒక ఆణిముత్యం ఈ నియోజకవర్గానికి కృష్ణతేజ గారు అని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఇంకొక మాట పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తేవాలి, వారి గుర్తుండి కూడా ఉండవచ్చు. తొంభై ఎనిమిదిలో సుస్వాగతం ప్రివ్యూ షో చూశాను నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా. అప్పటికి నేను రాజకీయాల్లోకి రాలేదు. నేను పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా తీయాలని అనుకున్నాను ఆ రోజు. చాలా మందికి తెలియదు ఇది. భీమినేని శ్రీనివాసరావు గారు, పవన్ కళ్యాణ్ గారు, నేను ముగ్గురమే సుస్వాగతం ప్రివ్యూ షో చూసి సినిమాకి కమిట్మెంట్ అయ్యి రావటం జరిగిందని నేను నీకు తెలియజేస్తున్నా. చిలకలూరిపేటలో నేను ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు సార్ ఈ విషయం. ఎందుకంటే ఒక అభిమానిగా నేను అప్పటికి రాజకీయాల్లోకి రాలేదు. ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని ఆనాడు ఒక ఆశయంతో ఒక లక్ష్యంతో కలిశాను. వెళ్ళి ఎమ్మటే ఒప్పుకున్నారు. ఒకే పది నిమిషాల్లో భీమినేని శ్రీనివాసరావు గారు కూడా మా పక్క విలేజ్ సార్, తాతపూడి ఇక్కడే. ఆ విధంగా అది నేను ఇప్పటికి కూడా నెమరు వేసుకుంటా ఉంటాను. ఎందుకంటే